రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కృషితో నియోజకవర్గంలో ఇప్పటి వరకు బాధిత కుటుంబాలకు 5 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగిందని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలో సుమారు 26 మందికి హోంమంత్రి అనిత చొరవతో కూటమి ప్రభుత్వం మంజూరు చేసిన 14 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు హోంమంత్రి నివాసంలో అందజేశారు. ఈ సందర్భంగా కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ హోంమంత్రి అనిత కృషితో ఈ మధ్యకాలంలో కాగిత గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుండి 12,43,000 రూపాయలు ఒక బాధితుడికి మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రజల పక్షాన నిలబడే ప్రభుత్వం అని, ఎన్నికల్లో చెప్పిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గింజాల లక్ష్మణరావు, కర్రి ఆంజనేయులు, తుమ్మల వెంకటరమణ, పిక్కి గంగరాజు తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్ట్ 15 సందర్భంగా సుమారుగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద, చంద్రబాబు నాయుడు గారి రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు సుమారుగా ఒక 26 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది అనితమ్మ ఆధ్వర్యంలో. ఈ నియోజకవర్గంలో ఎవరికి ఎక్కడ ఏ ఆపరేషన్ జరిగినా మరి అనితమ్మ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నట్లయితే అనితమ్మ దగ్గరుండి ఆ సీఎంఓ ఆఫీసులోని దగ్గరుండి సంతకాలు పెట్టించి మరి ఆ చెక్ పాస్ అయ్యేలాగా చర్యలు తీసుకున్నందుకు అనితమ్మకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈవేళ 26 మందికి సుమారుగా 14 లక్షల రూపాయలు ఈవేళ చాలామంది వివిధ రకాల ఆపరేషన్ చేయించుకున్న వీళ్ళందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి అలాగే మొన్ననే కాయిద్ గ్రామంలో 12,43,000 రూపాయలు, 12,43,000 రూపాయలని ఒకే పేషెంట్కి మరి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి అలాగే ఈ సంవత్సర కాలంలో సుమారుగా ఈ నియోజకవర్గంలో ఉన్న చాలామంది పేషెంట్లకి అనారోగ్యంతో బాధపడి మరి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా 5 కోట్ల రూపాయలని 1 ఇయర్లో అనితమ్మ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తకు భరోసాగా ఉంటుంది.
మరి తెలుగుదేశం పార్టీ భరోసాను నమ్మి, మరి లాస్ట్ టైము ఎన్డీఏ కూటమిని నమ్మి, బీజేపీ జనసేన టీడీపీ కూటమిని నమ్మి ఇవాళ ఓట్లేసి గెలిపించినందుకు, మరి ఈ సేవలో ఉన్నందుకు మరి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మోడీ గారిని అందరినీ కూడా అందరికీ మా నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే చాలా చాలా మంది ఆరోగ్యశ్రీ లేక, లేకపోతే ఇన్సూరెన్స్ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఆపరేషన్ చేయించుకోలేక, డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతూ అప్పులు చేసుకుని వారు అప్పుల పాలు అయిపోయి ఇవాళ వీళ్ళందరూ ఉంటే ప్రభుత్వ సాయంగా, ఏ ప్రభుత్వం ఆదుకోలేని విధంగా ప్రభుత్వ సాయంగా వీళ్ళందరికీ కూడా ఈవేళ సుమారుగా 14 లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. మరి గత సంవత్సరం నుంచి 5 కోట్ల రూపాయలు అందజేయడం జరిగింది. మరి ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదన్నా ఆదుకుందంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఆదుకుంది. ఇవాళ ఆగస్టు 15 సందర్భంగా అనేక సంక్షేమ పథకాలను కూడా ఇవాళ ప్రకటించడం జరిగింది. మొన్నటి వరకు తల్లికి వందనం పేరుతో అందరికీ డబ్బులు ఇవ్వడం, మరి అలాగే రైతు భరోసా పేరుతో డబ్బులు ఇవ్వడం, మత్స్యకారుల భరోసా కింద వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, మరి అలాగే ఇవాళ బస్సు ఫ్రీ, ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ, మరి 3 గ్యాస్ బండ్లు ఇవ్వడం, అనేక కార్యక్రమాలు ఏదైతే సూపర్ సిక్స్ ఏదైతే మేము ప్రకటించామో అవన్నీ కూడా అమలయ్యే పరిస్థితి అయితే వచ్చింది. రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ ఓ పక్క అనారోగ్యంగా ఉన్న వీళ్ళు ఆదుకోవడం, ఓ పక్క అభివృద్ధి పేరుతో గ్రామాల్లో రోడ్లు వేయడం, మరి అలాగే సంక్షేమం పేరుతో చాలా మందికి సంక్షేమ పథకాలు అందించడం ఈ ఎన్డీఏ ప్రభుత్వ జయమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని అందరికీ గమనించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.